నమస్తే, welcome to our channel. మన ముందు సీనియర్ అనలిస్ట్ Madhusudhan Reddy గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం.
నమస్తే అమ్మా.
సార్, ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుతో ముప్పై ఏళ్ల రాజకీయ ప్రస్థానంలోకి అడుగుపెట్టారు. అంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఆయన అలుపెరగని పోరాటం చేసి ఈ స్థితికి చేరుకున్నారు అనడంలో ఎలాంటి ఆశ్చర్యము లేదు. సో ఈ ముప్పై సంవత్సరాల్లో ఆయన రాజకీయ ఒడిదుడుకుల గురించి మీ మాటల్లో.
చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదట మా యూనివర్సిటీ ఎస్వి యూనివర్సిటీలోని చదువుకున్నారు. మేము తెలుసుకున్నది ఏంటంటే, ఒక సాధారణమైన కుటుంబంలో పుట్టి ఒక విద్యార్థి నాయకుడిగా ఉంటూ పెద్దల సహాయ సహకారాలతో అంచెలంచెలుగా ఎదుగుతూ చంద్రబాబు నాయుడు గారు అత్యున్నతమైన శిఖరాలు ఎదగటంలో తన యొక్క నాలెడ్జి మొదట ఏంటంటే చదువు, ఎకనామిక్స్ చదువుకోవటం కానీ, తర్వాత ఎల్ఎల్బి చేయటం కానీ, ఒక ఒక పట్టు చదువుకుంటూనే రెండో వైపు రాజకీయాల మీద దృష్టి సారించి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ అప్పట్లో పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అవటం, ఆ తర్వాత ఎమ్మెల్యే మినిస్టర్ అవటం, అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి భిన్న వైరుధ్యాలు ఉన్నటువంటి ఈ రెడ్డి కాంగ్రెస్ అని ఒకటి ఇందిరాగాంధీకి ఎదురు తిరిగి బ్రహ్మానందరెడ్డి నాయకత్వంలో, కాసు బ్రహ్మానందరెడ్డి నాయకత్వంలో అసలు నీది కాదు కాంగ్రెస్ పార్టీ మాది అని చెప్పి వాళ్ళు ఒక పార్టీ తీసుకోవటం, అప్పుడు రాజశేఖర రెడ్డి ఏమో రెడ్డి కాంగ్రెస్లో ఎమ్మెల్యే అవటం, చంద్రబాబు నాయుడు గారేమో ఇందిరా కాంగ్రెస్లో ఎమ్మెల్యే అవటం, దాని వెనక కొంతమంది పెద్దల ప్రోత్సాహం వల్ల ఈ అబ్బాయి బాగా తెలివిగా ఉన్నాడు, కొంతమంది పెద్దల సహాయ సహకారాలు అందించడం అన్నీ కలిసి వచ్చినాయి. తన తెలివిని సమాజానికి ఉపయోగపెడుతూ చదువులో అందరికాడికి ముందుంటూ బాగా ఉన్నత విద్యలు చదువుకొని తర్వాత రాజకీయ రంగంలో ప్రవేశించడం ద్వారా, తర్వాత అనివార్య పరిస్థితుల్లో ఏంటంటే తెలుగు ఆత్మగౌరవం నినాదంతో పుట్టింది తెలుగుదేశం పార్టీ. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టడం, అప్పుడే కొత్త కొత్త వాళ్ళనందరినీ అప్పటిదాకా రాజకీయం అంటే తెలివిని, విద్యావేత్తల్ని, లాయర్లని, డాక్టర్లని, అణగారిన వర్గాల్లో నుంచి బాగా చదువుకున్న వాళ్ళందరికీ ప్రజాప్రతినిధులుగా చేయటే. అప్పట్లో ఫస్ట్లో ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీలో అప్పుడు పోటీ చేయటం జరిగింది. అప్పుడు ntr ప్రపంచంలో ఓటమి కూడా రుచి చూడటం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ కుటుంబ స కుటుంబం కాబట్టి ఎన్టీ రామారావు గారి మూడో కుమార్తె అయినటువంటి భువనేశ్వరి గారిని చేసుకోవటం ద్వారా మళ్ళీ ఆయన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటం, అప్పటి నుంచి ఎన్టీ రామారావు రాజకీయాల్లో చేదోడు వాదోడుగా ఉంటూ పార్టీని అలా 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 తీసుకుంటూ వచ్చి పంతొమ్మిది వందల తొంభై ఆరులో తొంభై నాలుగులో పార్టీ అనేది చాలా మంచి విషయాల్లో కొంచెం మంచి విక్టరీ కొట్టినప్పటికి కూడా ఒక కుదుపు కుదిపింది.
పార్టీలో ఉన్నటువంటి అందరూ కూడా ఒక దుష్ట దుర్మార్గురాలు ఎన్టీ రామారావు పక్కన చేరి అన్నీ ఆమె డిక్టేటర్షిప్గా ఉంటే పార్టీ నాయకులకు నచ్చక అందరు కలిసి పార్టీ నాయకులు అందరూ మాట్లాడుకొని అది జరగకుండా సంఘటన జరిగింది. ఆ రోజుల్లో పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. పార్టీ నాయకులు అందరూ కలిసి పార్టీ నాయకులు అందరూ కలిసి తీసుకున్న నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడు జీవితాంతం తన రాజకీయ జీవితంలో ఒక మచ్చగా మిగిలిపోయిందని మాత్రం నేను చెప్పగలను. పార్టీ తీసుకున్న నిర్ణయానికి చంద్రబాబు నాయుడు ముందు పెట్టుకున్నారు. పార్టీ తీసుకున్న నిర్ణయానికి బాబు గారు ఏం చేస్తారు, పార్టీ తీసుకున్న నిర్ణయానికి చంద్రబాబు నాయుడు చేతిలో నుంచి గవర్నమెంట్ అప్పుడు ముఖ్యమంత్రిగా ఈయన్ని ఎన్నుకోవడం జరిగింది. అది కుటుంబ సభ్యులకు తెలుసు, పార్టీ లీడర్లందరికీ తెలుసు. ఏకోన్ముఖ తీర్మానం చేసుకోబట్టి, కాకపోతే ఏంటంటే చల్లని చంద్రుడికి కూడా మచ్చలు ఎన్నో ఉంటాయని ఈ రాజకీయ చాణక్య చంద్రుడికి కూడా అది ఒక మచ్చగా మిగిలిపోయింది. దాన్ని ఎవరు ఏమనుకున్నా కూడా అది పార్టీని తీసుకున్నటువంటి నిర్ణయం. అందువల్ల ఏంటంటే ఈ నిర్ణయాలనే ఈనాటి కాదు, రాజకీయ రంగంలో ఉంటే కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది వందల ఎనభై ఐదులో పుట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎప్పుడు చెప్పరు నాయకులు. కాంగ్రెస్ పార్టీ దాదాబాయి నౌరోజీ మొట్టమొదటి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆ తర్వాత అదే కాంగ్రెస్ పార్టీకి మనకు బాలగంగాధర్ తిలక్ అధ్యక్షుడిగా పనిచేశారు. ఎప్పుడు కూడా స్టేజీ సమావేశాల్లో ఎంతకాడికి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, నెహ్రూ పేర్లు చెప్తారు కానీ వాళ్ళ పేర్లు పొరపాటును కూడా చెప్పరు. మాలాంటి దరిద్రులను చెప్పాల్సిందే తప్ప వాళ్ళ పేర్లు ఉచ్చరించరు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఆ తర్వాత చాలామంది చేశారు కాంగ్రెస్ పార్టీకి. ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ ఉన్నారు. ఈ బా అన్ని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్నిటికి కూడా భారతదేశంలో జాతీయ కాంగ్రెస్ పార్టీకి రెండుసార్లు అధ్యక్ష పదవి చేసినటువంటి వాడు సుభాష్ చంద్రబోస్, స్వతంత్రోద్యమ కాంగ్రెస్ పార్టీకి. ఆ తర్వాత ఎంతోమంది కాంగ్రెస్ పార్టీకి అలా చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే ఈ కాంగ్రెస్ పార్టీని మనం మొట్టమొదటి చీల్చినోడు మోతీలాల్ నెహ్రూ. కాంగ్రెస్ పార్టీని మొట్టమొదటి చీల్చినటువంటి వాడు మోతీలాల్ నెహ్రూ. అంటే నెహ్రూ వాళ్ళ అబ్బ చీల్చాడు. అది శాఖోపశాఖలుగా చీలిపోయింది. అసలు జాతి స్వాతంత్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీకి అసలు సంబంధమే లేదు. వాళ్ళు చెప్పుకుంటారు అంతే, మేము తెచ్చాము, అసలు దానికి సంబంధమే లేదు. పరిమాణ క్రమాలు ఎన్ని జరిగినా కూడా ఒక విభిన్న పార్టీలో ఒక చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుకునేటప్పుడు తెలుగుదేశం పార్టీ చచ్చిపోయింది చచ్చిపోయింది ప్రతి సందర్భంలో రెండు వేల నాలుగులో అయిపోయిందన్నారు, రెండు వేల తొమ్మిదిలో అయిపోయిందన్నారు, బౌన్స్ బ్యాక్ అవుతూ వస్తూ ఉన్నాడు. ఎన్నో ఎన్నో సంక్షోభాలు వచ్చినా కూడా పార్టీని నిలబెట్టుకుంటూ వస్తున్నారు. ఈ పార్టీ ఈ పార్టీ ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి మూలాలు బలమైన మూలాలు ఉన్నాయమ్మా. ఎందుకంటే ఆ బలమైన మూలాలంటే రాజకీయ పార్టీతో పాటు సామాజిక సేవ కూడా చేస్తుంది. ఇది వాళ్ళ కాలా ఎవరు ఏమనుకున్నా వాళ్ళు ntr ట్రస్ట్ని స్థాపించడం కానీ, ఆ ntr ట్రస్ట్ ద్వారా ఎన్టీ రామారావు కడుపును పుట్టిన బిడ్డలందరూ వాళ్ళ ఆదాయంలో కొంత దానికి పెడుతూ ఇవాళ గండిపేట కాడ స్కూల్ కానీ, తర్వాత మనకి విజయవాడలో స్కూల్ కానీ దాదాపు పన్నెండు వందల మంది ఆడబిడ్డల్ని భువనేశ్వరి మేడం చదివిస్తూ ఉంది. అదే గండిపేట స్కూల్లో చాలామందిని చదివిస్తున్నారు. తర్వాత రక్తనిధి ntr బ్లడ్ బ్యాంక్ ద్వారా తలసీమియా వాళ్ళకి ఉచితంగా బ్లడ్ సప్లై చేస్తున్నారు. అర్ధరాత్రి ఎప్పుడు వచ్చినా కూడా బ్లడ్ ఇస్తున్నారు. తర్వాత న్యూట్రోఫిల్ అని పెట్టేసి అది ఒకటి చేస్తున్నారు. తర్వాత క్యాన్సర్, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ అంటే వాళ్ళ అమ్మ బాలకృష్ణ వాళ్ళ అమ్మ బసవతారకమ్మ గారు క్యాన్సర్తో బాధపడుతుంటే ఆ దానికి ఇంత భయంకరమైనటువంటి జబ్బ ఈ దీంతో ఎవరు చనిపోవటానికి లేదని బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ పెట్టేసి బాలకృష్ణ గారు ట్రస్ట్ ట్రస్టీగా ఉండటం కానీ, అంతకుముందు కోడెల శివప్రసాద్ లాంటి వాళ్ళు కూడా చాలామంది పెద్ద పెద్దోళ్ళు పనిచేశారు దాన్ని ట్రస్టీగా. అంటే ఒక తట్టు విద్యాదానం చేస్తున్నారు, తర్వాత ఒక తట్టు వైద్యదానం చేస్తున్నారు, ఒక తట్టు రక్తదానం చేస్తున్నారు. అందువల్ల ఏంటంటే ఎన్నో ఈ మధ్య గ్రామీణ ప్రాంతాల్లో ఈ మధ్య తాగునీరు, శుద్ధమైన తాగునీరు ప్రాజెక్టులు కూడా స్టార్ట్ చేశారు. గవర్నమెంట్ని డాక్టర్ని ఒకరిని పెట్టి, అంటే గవర్నమెంట్తో పాటు వీళ్ళు ట్రస్ట్ ద్వారా శుద్ధ జలాలు అంటే తాగునీరు తాగునీరు అందిస్తున్నారు. అందువల్ల ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఒక రాజకీయమే కాదు, చంద్రబాబు నాయుడు గారు కింది స్థాయి నుంచి అత్యున్నత శిఖరాలు అందుకున్నటువంటి ఒకానొక మూమెంట్లో దేశ ప్రధాని అయ్యే అవకాశం వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి. అందరికి ఇప్పుడున్న జనరేషన్కి తెలియాల ఎలా వచ్చింది సార్, ఎలా వచ్చింది అంటే ఈ ఎన్డీఏ, మన ఎన్డీఏ కాకుండా అప్పట్లో మాకు యునైటెడ్ ఫ్రంట్ అని ఒకటి ఉండేది. United Front convener, United Front స్థాపించడానికి కూడా కాంగ్రెసేతర బీజేపీతర పార్టీలన్నింటినీ ఏకం చేసినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు. వా ఆ ఫ్రంట్ కన్వీనర్గా ఉన్నాడు. ఆ ఫ్రంట్ కన్వీనర్గా ఉన్నప్పుడు అటు కాంగ్రెస్కి బలం లేనప్పుడు, బీజేపీకి బలం లేనప్పుడు, ఈ ఫ్రంట్కి బలం ఉన్నప్పుడు మన ఒడిశాలో ఉన్న వాళ్ళు కానీ బీహార్లో ఉన్న కానీ వీళ్ళంతటికి ఉన్నప్పుడు అందరు కలిసి బాబుగారు మీరు ప్రధానమంత్రిగా ఉండండి అంటే, వద్దయ్యా నేను నా రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలా, మీరు ఎవరో ఒకరు ఉండండి అని చెప్తే, అప్పుడు కర్ణాటక ముఖ్యమంత్రి అయినటువంటి అప్పుడు కర్ణాటక దేవిగౌడ కుమార్ దేవిగౌడని దేశ ప్రధాని చేశాడు. తర్వాత గుజరాత్ వచ్చాడు. అంటే నేను అంటుండేది ఏంటంటే రాష్ట్రం పట్ల ఒక కమిట్మెంటు, ఒక ప్రేమ, ఒక దేశ ప్రధాని అయ్యే అవకాశం వచ్చినా కూడా బాబుగారు తునప్రాయంగా వదిలేస్తారు,
మీరు అంటున్నారు దేశ ప్రధాని అయ్యే అవకాశాన్ని వదులుకున్నారు.
వదులుకున్నారు.
అలాంటి వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన ఇప్పుడు ఇందాక మీరన్నట్టు ఇంకా చంద్రబాబు నాయుడు గారు ముఖ్య ముసలివాడు అయిపోయారు, ఇంకింతతో టీడీపీ పార్టీ అంతరించిపోతుందని చెప్పి ప్రతిపక్షాలు, అప్పట్లో ఉన్న అధికార పక్షాలు బాగా ప్రచారం చేశాయి. అయినా సరే అసలు టీడీపీకి కార్యకర్తలే బలం అన్నట్టు ఈసారి అంటే చ చరిత్రలో ఎప్పుడు చెప్పుకోద చెప్పుకోదగ్గ తీర్పునైతే ప్రజలు ఇవ్వడం జరిగింది. మరి ఇంత కృషి వెనుక టీడీపీ చిరస్మరణీయంగా ఉంటుంది అని కూడా ప్రూవ్ అయింది మొన్న ఎన్నికల ద్వారా. సో ఆయన వ్యూహాలు ఎలా ఉంటాయంటారు?
ఆయన వ్యూహాలు కదమ్మా, సమాజానికి మంచి చేస్తే ఇలా మంచి వచ్చాడు. ntr ట్రస్ట్లో చదువుకున్న పిల్లలు చదువుతో పాటు వాళ్ళకు ఉపాధి కూడా కల్పిస్తున్నారు. ఆ స్కూళ్ళల్లో చదువుకున్న ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఖండాంతరాలు దాటిపోయి, సప్త సముద్రాలు దాటిపోయి ప్రపంచవ్యాప్తంగా వివిధ రంగాల్లో సెటిల్ అయ్యారు. పార్టీకి కష్టం వచ్చినప్పుడు, పార్టీకి అవసరం వచ్చినప్పుడు వాళ్ళు ఎన్నుదన్నుగా నిలబడతారు. ఎంతమంది రాజకీయ నాయకులు వచ్చినా, ఎంతమంది రాజకీయ నాయకులు వెళ్ళిపోయినా తెలుగుదేశం పార్టీ భారతదేశంలో నా రాజకీయ నాయకుల్ని తయారు చేసేటటువంటి ఒక ఫ్యాక్టరీ అన్నమాట ntr ట్రస్ట్ భవన్, ntr స్కూళ్ళు. తెలుగుదేశం పార్టీకి ఎంతమంది వెళ్ళిపోయినా నష్టం లేదు, పార్టీ ఎప్పుడు నష్టపోదు. ఆ స్కూళ్ళల్లో చదువుకొని అక్కడ అన్నం తిని చదువుకొని ఇతర దేశాల్లో ఉద్యోగాలకు వెళ్ళిపోయి పారిశ్రామికవేత్తలుగా ఎదిగినటువంటి వాళ్ళు ఆ మూలాలు ఎప్పుడు మర్చిపోరు. పార్టీకి కష్టం ఉన్నప్పుడల్లా వాళ్ళు మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయిపోయి పార్టీని మళ్ళీ నిలబెడతారన్నమాట. ఎన్ని ఆర్థిక ఒడిదుడుకులు వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీకి బలం బలం ఏంటంటే ఆ పార్టీకి ఉన్నటువంటి ఆ స్కూళ్ళల్లో చదువుకున్నటువంటి పిల్లలు ఇతర దేశాల్లో మంచి పారిశ్రామికవేత్తలుగా మంచి ఉద్యోగాలు చేసుకుంటూ అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తారు. స్వచ్ఛంద సేవలు కూడా ఆయా గ్రామాల్లో చేస్తుంటారు. తెలుగుదేశం ఆ పదంలోనుందమ్మా, తెలుగుదేశం భారతదేశంలాగా తెలుగుదేశం అంటే తెలుగు ప్రజల ఆత్మగౌరవానికి ప్రతీక. ఈడ కులం లేదు, మతం లేదు. ఈడ ఎన్ని కులాలు ఉన్నప్పటికీ ఎన్ని మతాలు ఉన్నప్పటికీ ఆ తెలుగు ధనం అనేది ఉంది. ఇలా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేను కోట్ల మంది తెలుగు మాట్లాడే వాళ్ళకి ప్రతినిధి. మిగతా పార్టీలు అన్నీ చూడండి, దానికి ఏదో ఒకటి ఉంటుంది. కానీ ఒకవైపు వీళ్ళు తెలుగు పీపుల్ ఒక ఐడెంటిటీ, ఫస్ట్ భారతీయులం మనం, తర్వాత తెలుగు భాషని నిలబెట్టేటటువంటి మన తెలుగుని ఐడెంటిటీ క్రియే క్రియేషన్ చేసేది. కాబట్టి తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజలు బతికున్నన్ని రోజులు, ఈరోజు చంద్రబాబు నాయుడు ఉండొచ్చు, తర్వాత రేపు ఎవరో ఒకరు ఉండొచ్చు, తెలుగు తెలుగు జాతి ఉన్నన్ని రోజులు తెలుగుదేశం పార్టీకి ఎటువంటి డోకా లేదు, ఎవరో ఒకరు ముందుకు నడిపిస్తారు.
ఫైనల్గా అంటే రాజకీయాలు చూస్తూ ఉన్నాం ఎంత కలుషితం అయిపోయాయి ఈ రోజుల్లో, రాజకీయ నాయకులు కూడా ఈ స్వలాభం కోసమే పనిచేస్తున్నటువంటి ఈ రోజుల్లో, అంటే ఇప్పుడున్న రాజకీయ నాయకులకి అలాగే చంద్రబాబు గారికి ఉన్న వ్యత్యాసం ఏంటంటారు?
ఇప్పుడు భవిష్యత్తు తరాల బంగారు భవిష్యత్తు కోసం అడుగులెయ్యాలని ఒక ఇరవై ఏళ్ళ తర్వాత ఏం జరుగుద్ది, దేశం ఎలా డెవలప్ అవ్వాలా, తర్వాత భవిష్యత్తులో ఏ టెక్నాలజీ వస్తుంది, భవిష్యత్తులో ఇప్పుడు ఒకటో తరగతి చదివే పిల్లోడు ఇరవై ఏళ్ల దాకా చదివిన తర్వాత వాడికి ఎంప్లాయ్మెంట్ ఎలా వస్తుంది అంటే ఏది ఇప్పుడు టెక్నాలజీ ఏది అందుబాటులో ఉంటుంది, దాన్ని ఇప్పుడు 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 చదువుకుంటారు, ఇరవై ఏళ్ళ తర్వాత టెక్నాలజీ ఎంత మారిపోద్ది, వాడు చదువుకున్న చదువు అంతా వేస్ట్ అయిపోద్దిగా. అందువల్ల ఏంటంటే ఆ విధమైనటువంటి సిలబస్ని రూపొందించుకోవటం. ఇప్పుడు సాఫ్ట్వేర్ టెక్నాలజీ ఉంది, రాజీవ్ గాంధీ సాఫ్ట్వేర్ని తేవాలని ఒక ఆలోచన చేశాడు, దాన్ని అందిపుచ్చుకునే అవకాశం కూడా. రాజీవ్ గాంధీ గారు చనిపోవటం జరిగింది బాంబ్ బ్లాస్ట్లో. తర్వాత పివి నరసింహరావు గారు వచ్చారు. పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి అయినప్పుడు ఎన్టీ రామారావు గారు నంద్యాలలో పోటీ, ఏ తెలుగోడు పో ఆ రోజు గెలిచేది తెలుగుదేశం పార్టీ, అయినా కూడా మన తెలుగోడు ప్రధానమంత్రి అవుతుండు కాబట్టి పెట్టడానికి వీలు లేదని చెప్పి పివి నరసింహరావు గారిని నంద్యాల మీద, రాయలసీమలో నంద్యాలలో అత్యధిక మెజార్టీతో గెలిపించి పంపించాడు. ఆ పివి నరసింహరావు గారు తర్వాత చంద్రబాబు నాయుడు నైంటీ సిక్స్లో ముఖ్యమంత్రి అవడం ద్వారా మన హైటెక్ సిటీ నిర్మాణం ఎలా జరిగింది? ఆ రోజు కాంగ్రెస్ ప్రధానమంత్రి ఉన్నప్పటికీ కూడా మనకేం జరిగింది, పివి నరసింహరావు కొద్దిగా అడుగులు నేతలు మళ్ళీ అడుగులు వేసుకుంటూ దాన్ని కొనసాగించారు. ఏదైనా ఒక ముఖ్యమంత్రి కొన్ని ఒక ప్రాజెక్ట్ ఉందమ్మా, నెహ్రూ గారు శంకుస్థాపన చేశారు నాగార్జున సాగర్. నాగార్జున సాగర్ డ్యామ్ వచ్చిన తర్వాత దాదాపుగా ఇరవై రెండు లక్షల ఎకరాలు కూడా ఖమ్మం జిల్లాలో కానీ, నల్లగొండ జిల్లా కానీ, గుంటూరు జిల్లా కానీ ఆ బంగారు పంటలు ఎత్తుబండిని, అంటే ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే దాన్ని కంటిన్యూగా ప్రభుత్వాలు చేస్తే అవుటర్ రింగ్ రోడ్డు రూపశిల్పి ఎవరంటే భూసేకరణ చేసినోడు చంద్రబాబు నాయుడు. తర్వాత గవర్నమెంట్లు వచ్చి నిర్మాణం చేసింది. ఒక హైటెక్ సిటీ తీసుకున్నా, ఒక బిజినెస్ స్కూల్ తీసుకున్నా, ఒక ఎన్నో కంపెనీలు తీసుకున్నా కూడా హైదరాబాద్లో సాఫ్ట్వేర్ రంగాన్ని, బయోటెక్నాలజీని, బయోటెక్నాలజీ వ్యాక్సిన్ ఆడి నుంచి వచ్చింది. మన కరోనా కష్టకాలంలో భారత బయోటెక్ వాళ్ళు దాన్ని కనుక్కోలేదనుకో వ్యాక్సిన్, వ్యాక్సిన్ ఎక్కడదే ఇన్ని కోట్ల మంది ప్రజలకి, దానికి రూపశిల్పి ఎవరు? బయోటెక్ పార్క్ శామీర్పేటలో రూపశిల్పి ఎవరు? అంటే ఒక ఒకవైపు హైటెక్ని చూశాడు, ఇంకోటప్పుడు బయోటెక్నాలజీ తీశాడు. ఆ బయోటెక్నాలజీ మన తెలుగులో వ్యాక్సిన్ కనుక్కున్నారంటే మనకి ఎంత గర్వకారం అమ్మ. అందువల్ల ఏంటంటే ఈ టెక్నాలజీ రంగాన్నిలో అంటే ప్రపంచీకరణ నేపథ్యంలో ప్రపంచమంతా ఎటుపోతుంటే మనం కూడా అదే విధంగా నడవాలి. మనం చేతులు మట్టి కూర్చుకున్నామంటే, చేతులు మట్టి కూర్చున్నాం అనుకోండి అమ్మాయి, ఏమవుతుంది? ఉద్యోగాలు ఉండక చెప్పబట్టుకొని అడుక్కోవాల్సి వస్తుంది ప్రపంచ దేశాల ముందు చేరి. టెక్నాలజీని ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేసుకుంటుండాలి. అందువల్ల టెక్నాలజీకి ఆద్యుడు చంద్రబాబు నాయుడు గారు, దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. గడిచిన ఐదేళ్లలో ఒక విజన్ ఉన్న లీడర్ లేకపోతే పోలవరం ఏమైంది? గోదావరిలో మునిగిపోయింది. రాజధాని లేక ఇప్పుడు మూడు రాజధానుల ముచ్చట చెప్పిండు, ఎటు పోయిండో తెలియదు. ఒక్క రాజధాని కూడా కట్టకుండా ఏమైపోయింది? చివరికి రాజధాని లేనటువంటి రాష్ట్రానికి పెట్టిపోయిండు. అందువల్ల ఏంటంటే ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పడకేసిపోయినాయి, ఎక్కడికెక్కడికి గేట్లు గ్రీజు పెట్టుకోకపోతే అవి కూడా పోయినాయి. ఒక విజన్ ఉన్న లీడర్ ఉంటే ఇప్పుడు ఐఐటీలు ఉంటాయి, అది చదువుకుంటారు పిల్లలు. నెక్స్ట్ జా జాబులు ఎక్కడ ఇచ్చేయాలి? ఐఐటి చదువుకునే పిల్లలు ఉన్నారు, అన్ని ట్రిపుల్ ఐటీలు అయిపోయినాయి, జాబులు ఎక్కడొస్తాయి? పరిశ్రమలు లేకపోతే జాబులు వస్తాయా? అంటే మనం ఇచ్చే ముష్టి బిస్కెట్లు, మనం ఇచ్చే ముష్టి డబ్బులు అంటే ఎప్పుడు అడుక్కుంటుండాలి ప్రజల. ఎప్పుడు ప్రజలు అడుక్కుంటా ఉంటే ప్రభుత్వం ఇచ్చే డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉంటే జీవితాలు నడుస్తాయా? ప్రజల్ని ఏంటంటే చేతి నిండా పని కల్పేయాలి. ప్రతి వ్యక్తికి చేతి నిండా పని కల్పిస్తే వాళ్ళు సంపాదించే విధంగా తయారు చేయాలి. కానీ నేను రేషన్ బియ్యం ఇస్తా, మీరు తినండి, నేను కొన్ని డబ్బులు ఇస్తా, నాకు ఓట్లు వేయండి, ఇవి కాదు. ఇండస్ట్రియలైజేషన్ జరగాల, వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయాలి, ఇరిగేషన్ ప్రాజెక్టుని బలోపేతం చేయాలి. ఇటువంటి ఏమీ చేయకుండా మనం చేతులు ముడుచుకొట్టుకొని శుద్ధపూసల్లాగా ఉంటే బా భావితరాలు క్షమించవు. ఇప్పుడు బీటెక్ కాలేజీలు విపరీతంగా వచ్చినాయి. అన్ని కాలేజీలు ఎందుకు వచ్చినాయి? దానికి ఆద్యులు ఎవరు? ప్రతి పల్లెలో ఇంటికి ఒక బీటెక్ ఇంజనీరు, ఎంసీఏ, ఎంబీఏ చదివటానికి కారణం ఎవరు అంటున్నా నేను. అది చంద్రబాబు నాయుడు తెస్తే వచ్చినాయి కదా కాలేజీలన్నీ. ఆ రోజు ప్రైవేట్ రంగంలో ఇచ్చలవిడిగా రాబడితే వాళ్ళు తమిళనాడు ఉంది, అందరూ ఎందుకు పోయి చదువుకుంటారు ఇంజనీరింగ్ కాలేజీలు? అంతకుముందు కాలేజీలు ఉండేవి కాదు, మొత్తం తమిళనాడు పోయేవాళ్ళు చదువుకోవటానికి, ఇంజనీరింగ్ చదవటానికి. మా సొంత చిన్నాయన అప్పట్లోనే తుమ్కూరు పోయి చదివాడు, ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బయో దశకంలో. ఎందుకు? సోర్స్ లేక మచ్చుకొని ఒక పది కాలేజీలు పడుతుండే. ఆ సిద్ధార్థ ఒకటే ఒకటో పడుతుండేది, ఆ ఆంధ్ర యూనివర్సిటీలో ఒక కాలేజీ, అట్లా అక్కడక్కడక్కడక్కడ కాకినాడలో అదొకటి, అట్లా ఒక పది కాలేజీలు ఉండే. పిల్లోళ్ళని చదువుకోవాలన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నప్పుడు ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించారు. దాని తర్వాత కాలక్రమేణా కాలేజీల్లో ఫీజులకు ఇబ్బంది అవుతుందని చెప్పి ఫీజు రింబర్స్మెంట్ పథకం వచ్చింది. కాలేజీలు ఉండబట్టి కదా ఫీజు రింబర్స్మెంట్ పథకం పెట్టుకోగలిగింది. ఈరోజు ఇంజనీరింగ్ ఫీజులు ముప్పై ఐదు వేల రూపాయలు, నలభై వేల రూపాయలకు ఉంటే ఇలా ఎల్కేజీ యూకేజీలకు లక్షల్లో ఫీజులు ఉన్నాయి. ఇంజనీరింగ్ చదవటానికి తక్కువ అవుతుంది, టెన్త్ క్లాస్ దాకా చదవటానికి ఒక పదిహేను లక్షలు అవుతుంది పిల్లలకి. ఇలా ఏ సిబిఎస్ఈ సిలబస్లో ఎక్కడ చదవాలన్నా ఎంత అడుగుతున్నారు? ఏ స్కూలుకు పోయినా లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయలు ఫీజులు అడుగుతారు. టెన్త్ చదవాలంటేనే ఇవాళ పదిహేను లక్షలు అయిపోతుంది, అదే ఇంజనీరింగ్ ఐదు లక్షలతో అయిపోతుంది. అందువల్ల ఏంటంటే వీటన్నిటినీ ఎలా చేసుకోవాలా, అందువల్ల ఆలోచన చేసుకోవాలా. రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చేయాలంటే చంద్రబాబు నాయుడు లాంటి విజన్, ఆయన ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటుండు. అంతకుముందు విజన్ ట్వంటీ ట్వంటీ అంటే నవ్వారు. ఏమైంది విజన్ ట్వంటీ ట్వంటీ? కళ్ళ ముందు అవపడుతుందిగా విజన్ ట్వంటీ ట్వంటీ అనేది. ఇలా అంతా ఎవరి చేతిలో మొబైల్ త్రీ జీ ఫైవ్ జీకి వెళ్తా ఉన్నారుగా మొబైల్ అన్నీ. అదే ఆయన చెప్పింది అన్నాడు. అర్థం చేసుకునే వాళ్ళకి అర్థం అవుద్ది. ఒక్కొక్కడికి ఏళం చేసేవాడు ఏమన్నాడు? పట్టిసీమ ఎందుకు అన్నాడు జగనాసురుడు. ఆ పట్టిసీమ లేకపోతే కృష్ణా జలాకి, కృష్ణా డెల్టాకి నీళ్ళు ఉండయా?
ఆ పట్టిసీమే దిక్కయింది. పట్టిసీమ ఎందుకు దండగా అన్నాడు, ఏం చేస్తాం? అందువల్ల నేననేది దూరదృష్టి గల్లోడు, అందువల్ల చిరస్మరణీయుడిగా మిగిలిపోవాలంటే చంద్రబాబు నాయుడు కూడా ఈ ఐదేళ్ల పాటు చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకొని పరిపాలన చేయాలి. ఎందుకంటే పూర్వకాలంలో చదువుకున్నాం రాక్షసుల గురించి పాఠాల్లో, దేవతలు రాక్షసులు యుద్ధాలు చిన్నప్పుడు మా నాన్నమ్మ కథలు చెప్తుంటే విన్నాం. ఈ జగనాసురుడు అనే రాక్షసుడు పరిపాలన చేసుకొని ఇస్తుండా, రోజు ఏదో ఒకటి పెడతానే ఉండగా మంట. ఈ ఇటువంటి ఎదవలు ఒక ఇరవై మంది ఉంటారు రాష్ట్రం మొత్తం మీద. ఆ యోగి ట్రీట్మెంట్ ఇస్తే కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడదు. ఉత్తరప్రదేశ్లో యోగి ఇచ్చిన ట్రీట్మెంట్ ఇవ్వాల. ఎదవలు ఒక ఇరవై మంది ఉంటారు, ఆ ఎదవలు పట్టుకొని ఎన్కౌంటర్ చేసి పారేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టిన దరిద్రం పోద్ది. ఇప్పుడు కియా పరిశ్రమ వచ్చిందమ్మ. అనంతపురం జిల్లాలో ఒకప్పుడు బాంబులు, కత్తులు, ఏట కత్తులు ఉన్నాయి. ఇవాళ ఎందుకు పోయినాయి? అంతరించిపోయినాయి. దేనికి పోయినాయి? అందరు చదువుకున్నారు, ఉన్నత విద్యాధికులు అయ్యారు కాబట్టి. ఇలా మంచి అవకాశం పన్నెండు లైన్ల రహదారి ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. తర్వాత కొప్పర్తి ఒక ఇండస్ట్రియల్ నోడ్ ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం. ఓర్వకల్లు ఒక ఇండస్ట్రియల్ నోడ్ ఇచ్చారు. రెండు పారిశ్రామిక పదకొండు పదకొండు వస్తే దాంట్లో రెండు వచ్చినాయిగా మనకి. వాటిని ఎలా అభివృద్ధి చేసుకోవాలా, వాటిని కంపెనీలు ఎలా తేవాలా, ఇది ఆలోచించుకుంటారా? ఇల్లు ఎంత పెట్టుకుంటారా? ఈ ప్రభుత్వాన్ని పనిచేసుకొని ఇవ్వాలి కదా. ఈ చిన్న చిన్న వ్యవహారాలన్నీ పట్టించుకుంటా పోతే అభివృద్ధి ఆగిపోతే ఎంప్లాయ్మెంట్ కూడా ఆగిపోద్దిగా. ఇటువంటి ఇప్పుడు మనకు బీపీసీఎల్ వచ్చింది, దానికి కావాల్సిన వనరులు చూసుకోవాలా. ఇలా డెబ్బై ఐదు వేల కోట్ల ప్రాజెక్టు బీపీసీఎల్ అంటే ఆషామాషి ప్రాజెక్టు కాదు. ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి దాంట్లో? ప్రభుత్వాన్ని పని చేయించుకునేదానికి అవకాశాన్ని కల్పించాలా, ప్రతిపక్ష పార్టీ విమర్శించాలా, తప్పులేదు. సహేతుకమైనటువంటి విమర్శలు విమర్శించండి. నీకు ఏం అవసరం? రోడ్లు కావాలా, నిధులే ఇప్పుడు ఉన్నాయి గ్రామీణ ప్రాంత రోడ్లు, వాటిని ఎలా చేసుకోవాలా, ప్రజలకి స్వచ్ఛమైన తాగునీరు ఎలా ఇయ్యాలా, ప్రజలకి సాగునీరు ఎలా అందించాలా, అదేవిధంగా ఎడ్యుకేషన్ స్కిల్ డెవలప్మెంట్ పిల్లలకి ఎలా కల్పించాలా, ఈ విధమైనట్టు ఆలోచించలేక సంక్షేమ పథకాలు ఎప్పుడు సంక్షోభానికి దారితీస్తాయి. ప్రజలు కూడా అర్థం చేసుకోండి, మాకు డబ్బులు ఇస్తే అయిపోతాయి. ఇప్పుడు నేను అంటున్నానమ్మా, ఇప్పుడు చాలామంది చాలాసార్లు చెప్పాను నేను సందర్భంలో, అమ్మ ఒడి అన్నారు గతంలో, తల్లికి వందనం అని ఎన్డీఏ కూటమి అంటుంది. దీనికి నేను సొల్యూషన్ చెప్తున్నా. ఈ అరణ్య రోదనలాగా అయిపోతుంది. ఇప్పుడు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు గతంలో ఖర్చు పెట్టేవాళ్ళు, ఈ గంగలో పోసినట్టు అయిపోతాయి, డబ్బులు పోయినాయి. నేనేమంటున్నానంటే ప్రతి మండలం హెడ్ క్వార్టర్లో ఆరో తరగతి నుంచి పన్నెండో తరగతి దాకా ఒక నవోదయ మోడల్ స్కూళ్ళు సిబిఎస్ఈ సిలబస్ పెట్టి నిర్బంధ విద్య పెట్టండి.
మీకు సీటు కావాలా, పదిహేను వేలు డబ్బులు కావాలని అడగండి. ఒక అసెట్ ఏర్పడుద్దిగా ప్రభుత్వానికి, ఎంప్లాయ్మెంట్ ఏర్పడిపోద్దిగా ప్రభుత్వానికి. అంటే పదివేల కోట్ల రూపాయలు డబ్బులు ప్రజలు ఊరక వదలండి, వాళ్ళకి అన్నం పెట్టండి, మూడు పూట్ల అన్నం పెట్టండి, బట్టలు ఇవ్వండి, షూ ఇవ్వండి, బుక్స్ ఇవ్వండి. ఒక ఇంటిగ్రేటెడ్ నవోదయ స్కూల్ మోడల్లో ఆరు వందల అరవై మండలాలు ఉంటాయమ్మా. ఆరు వందల అరవైకు ఒక ఆరంభించండి, కొన్ని మండలాల్లో స్కూళ్ళు కట్టండి. మనకి ప్రభుత్వానికి ఆస్తి ఏర్పడుతుంది కదా, ఎంప్లాయ్మెంట్ ఏర్పడిపోద్ది కదా. ఆరో తరగతి నుంచి పన్నెండో తరగతి దాకా నవోదయ మోడల్లో రాష్ట్ర ప్రభుత్వమే స్కూళ్ళు కట్టి, అమ్మ మీకు పదిహేను వేలు ఇరవై వేలు డబ్బులు కావాలా, స్కూల్లో సీటు కావాలని అడగండి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు మాకు సీటే కావాలంటారు. అక్కడ ఏ అక్కడ ఏ క్యాస్ట్ ఉండకూడదు. చదువుకుంటున్న ప్రతి పిల్లలకందరికీ ఒక వెయ్యి మందితో ఒక ఇంటిగ్రేటెడ్ ఆరో తరగతి జాయిన్ ఏంటంటే మళ్ళీ ఇంటర్మీడియట్ దాకా ఉచితంగా విద్య అందించండి, పుస్తకాలు అందించండి. నేను మొత్తుకుంటుండేది ఇది. డబ్బు ఇలా ఇచ్చేస్తావు, వేస్ట్ అయిపోద్దిగా, అరిసిస్తారమ్మా ప్రజలు కూడా. అక్కడ టీచర్లు ఎంఈడి చదివిన టీచర్లకు ఉద్యోగాలు వస్తాయి. B E D, B Sc B Ed, BCom B Ed, B A B Ed చేసిన పిల్లలకి, తెలుగు లిటరేచర్ చేసిన
మీరు చెప్తున్నవన్నీ కరెక్టే, కానీ ఆల్రెడీ ఈ ఫైవ్ ఇయర్స్లో ap politics పూర్తిగా పొల్యూట్ అయిపోయాయి. ఇప్పుడు ప్రతిపక్షాలు అనే మాటల్ని తీసుకోవాలన్నా కూడా ఇప్పుడు చంద్రబాబు గారు అవన్నీ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే తప్పదు.
పట్టించుకోకూడదమ్మా, ఎదవల మాటలు పట్టించుకోకూడదు తల్లి.
సో ఎలాగో ఆయన విజన్ ఫార్టీ సెవెన్ అంటున్నారు కాబట్టి
ఇప్పుడు ఒక మాట అలా పట్టించుకోగలిగితే నాగార్జున సాగర్ డ్యామ్ ఎందుకు కట్టారు, శ్రీశైలం ఎందుకు కట్టారు, పులిచింతల ఎందుకు కట్టారు, అవి కూడా అడుగుతారు వాళ్ళు. ఈ ఇప్పుడు ఎదవల అనే మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు వాళ్ళు చేసిన పనులు మనం చేయాల్సిన పని తప్పమ్మా. పోల మైలవరం డ్యాము కట్టారు, సోమశిల డ్యాము కట్టారు, ఎందుకు కట్టారంటే తాగునీటి కోసం, సాగునీటి కోసం, భూగర్భ జలాల పంటల పంట. నేనేది ఎడ్యుకేషన్ బలోపేతం కావాలా అన్నప్పుడు పదివే ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇప్పుడు పదివేల కోట్లు అవుద్దమ్మా, ప్రతి బిడ్డకిస్తానన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ ప్రామిస్ చేసింది. నేనంటే ఆ డబ్బులతోటే ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కట్టండి.
సో అదే మీరు అన్నట్టు విజన్ ఫార్టీ సెవెన్ అంటున్నారు కాబట్టి
ఆ స్కూళ్ళు చిన్న చిన్నగా ఆ స్కూళ్ళు నిర్మాణం చేసుకుంటే తద్వారా ఏమవుద్దంటే నీకు డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తాం, స్కూల్లో సీటు కావాలంటే ఆప్షన్ ఇవ్వండి తల్లిదండ్రులకి.
మీరు అన్నట్టు ఆ స్కూల్స్ ఇప్పటికే ఏపీలో ఉన్నాయి, ఆ సంఖ్య కూడా పెరగాలని మనం
స్కూళ్ళు లేవమ్మా, ఇంటిగ్రేటెడ్ స్కూల్ లేవు. నవోదయ స్కూళ్ళు ఉంటాయి జిల్లాకు ఒకటే, అవి సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కూళ్ళు. నేనైతే స్టేట్ గవర్నమెంట్ ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కట్టాలా, మార్చొచ్చు. ఇప్పుడు ఏపీ మోడల్ స్కూల్ ఉంది, దాన్ని ఇంకొంచెం భూసేకరణ చేసుకొని టీచర్లు కూడా స్కూల్లోనే ఉంటారు. నవోదయ స్కూల్లో బయటికి పోవటానికి ఉండదు, లోపలే అన్ని ఫుడ్డు లోపలే, తర్వాత హాస్పిటల్ డాక్టరే. ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కానీ కట్టగలిగినప్పుడు మనం ఏంటంటే గవర్నమెంట్లో స్ట్రాంగ్గా శాటిలైట్ టెక్నాలజీ వాడుకొని ఎడ్యుకేషన్ అందిస్తున్నప్పుడు ఏమవుద్దంటే ఈ ప్రైవేట్ స్కూల్ అవా కూడా తగ్గిపోద్ది, ప్రజలకు కూడా తల్లిదండ్రులకు కూడా భారం పడకుండా పోద్ది. ఇప్పుడు నవోదయ స్కూల్లో ఎంట్రన్స్ రాస్తే ఎంతమందికి వస్తాయి సీట్లు? అవి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఆ విధంగా చేయాలి. ఈ అమ్మ ఒడి తల్లికి వందనం పథకం డబ్బులు వృధా అవుతున్నాయి, చాలా మందికి అర్థం కావటం లేదు. ఆరు వేల ఐదు వందల కోట్లు అంటే not a joke. ఇప్పుడు పదివేల కోట్లు కావాలి ఆ పథకానికి. పదివేల కోట్లు అంటే చిన్న అమౌంట్ కాదు. ఓట్ల కోసం చూసుకుందామా, ఇవే విద్యని పెంచి స్కూళ్ళని పెంచి చేద్దామని చూద్దామని.
అదేనండి, ఇప్పుడు ఆల్రెడీ పొల్యూట్ అయిపోయిన రాజకీయాలను మెల్లమెల్లగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు బాబు గారు. Two thousand vision two thousand forty seven అంటున్నారు కాబట్టి అప్పటికల్లా మార్పు తీసుకొస్తారని మనం కూడా ఆశిద్దాం అంటున్నాను నేను.
అప్పుడు కంటే ఇప్పుడే పునాది వేయాలి, అప్పుడు దాకా ఉండకూడదు. అందువల్ల ఒక బాబుగారు చరితార్థుడిగా మిగలాలంటే ఈ ఐదేళ్ళ టెన్షూర్లో రాజధాని కంప్లీట్ చేయాలా, రెండోది పోలవరం డ్యామ్ని కంప్లీట్ చేయాలా, మూడోది వైజాగ్ మన కడపలో స్టీల్ ప్లాంట్ని కంప్లీట్ చేయాలా. ఇవన్నీ కంప్లీట్ చేసేస్తే తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉంది కదా, అది కూడా ప్రైవేటీకరణ కాకుండా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ మన మీద ఆధారపడి ఉంది కాబట్టి బయలుదిల్లాలో ఛత్తీస్గఢ్లో ఉన్న బయలుదిల్లా ఐరన్ ఓర్ గనులు కూడా ఆ ప్లాంట్కి కేటాయించి ఆ ప్లాంట్ని కాపాడి కూడా విశాఖ ఉక్కు ఆంధ్రులకు అదొక సెంటిమెంట్ ఉంది. అదేవిధంగా విశాఖపట్నం రైల్వే జోన్ ఒకటి ఉంది. ఇవన్నీ మనం సాధించుకోవాలి కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు జుట్టు తెలుగు ప్రజల చేతిలో ఉంది. ఇవాళ
మీరన్నట్టు బాబు గారు వాటన్నిటి మీద దృష్టి పెట్టారు, త్వరలో కూడా అవన్నీ.
ఆ నుండి దృష్టి పని చేయకుండా చేస్తున్నారు ఎదవలు. రోజు ఏదో ఒక ఇష్యూ తేవటం, ఈ లంగాలత్తుకోరు పనులు చేయటం, దాన్ని మీడియాలో సోషల్ మీడియాలో పెద్ద ఫోకస్ చేయటం అది కాదు. ప్రజలకి పరిశ్రమలు కావాలా, పత్తి పరిశ్రమలు వస్తేనే ప్రతి చేతికి పని దొరకద్ది. ఈ విధంగా ఆలోచించాలి. బాబు గారు ఒక్కరే కదమ్మా, ఆల్ క్యాబినెట్ మంత్రులు, ఎంపీలు ప్రతి ఒక్కరూ సమైక్యంగా ఆలోచించి తలా ఒక పనిని షేర్ చేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క పనిని షేర్ చేసుకోవాలి. బాబు గారు ఒక్కరే కదా, ప్రజాపాల ప్రభుత్వం అంటే ఒక్కరే కాదు, ఎవరు చేసే పని వాళ్ళు చేస్తూ ఉంటే త్వరితగతిన రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందుతుంది, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలకు వస్తాయి. బాబు గారు మాత్రం ఈ ఐదేళ్ళు ఎవ్వరికి ఏం అవకాశం ఇవ్వడు. చరితార్థుడై ఈ మూడు పనులు చేస్తే సువర్ణ అక్షరాలతో ఎవ్వరికి లేని అవకాశం, ఒక రాజధాని నిర్మాణం చేసే అవకాశం రాజుల కాలంలో రాజులకు వచ్చింది, నేడు చంద్రబాబు నాయుడుకు వచ్చిందనమాట. గంటా పథకం అని ఆ అమరేంద్రపురిలో ఉన్న అమరలింగేశ్వరుడు ఖచ్చితంగా ఆశీస్సులు ఉండే బాబు గారికి. అమరావతి నగరం అమరేంద్రపురిలాగా నిర్మాణం జరిగి తీరద్ది, అది చరిత్రలో సువర్ణాక్షరాలతో ఉంటుంది. పోలవరం నిర్మాణదాత ఎవరంటే చంద్రబాబు నాయుడు, అమరావతి రాజధాని కట్టింది ఎవరంటే చంద్రబాబు నాయుడు, విశాఖ రైల్వే జోన్ తెచ్చిందంటే ఎవరు చంద్రబాబు, రిఫైనరీ. ఇట్లా చరితార్థుడై ఆ చంద్ర తారార్కమై చరిత్ర పుటల్లో బాబు గారికి ఖచ్చితంగా ఒక పేజీ అంటూ మాత్రం ఈ భూ ఈ భూమండలం ఉన్న రోజులు బాబు గారి పేరు చెప్పుకుంటారని మాత్రం నేను చెప్పగలను గంటాపదంగా. ఆ పనులు కంప్లీట్ అవ్వాలి ఐదేళ్లలో.
రైట్ సార్, మనం కూడా ఆశిద్దాం. Thank you.